హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు నేను మంచి హెల్తీ బేబీ ఫుడ్ ఐటెం ఒకటి చూపిస్తాను చూడండి. ముందుగా ఒక కప్పు ఓట్స్ తీసుకొని ఓట్స్ని బాగా వేయించుకోండి. మంచి కలర్ వచ్చేంత వరకు, స్మెల్ కూడా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోండి. తర్వాత ఈ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి, పౌడర్ లాగా చేసుకోండి. మీ పిల్లలు పెద్ద పిల్లలు అయితే కొంచెం బరగ్గా ఉన్నా పర్వాలేదు, చిన్నపిల్లలు అయితే మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో వాటర్ వేసుకొని మూడు స్పూన్ల పౌడర్ అయితే వేసి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత స్టవ్ మీద సిమ్లో పెట్టుకొని బాగా ఉడకనివ్వండి. మీ పిల్లలు తీపి ఎక్కువగా తినే పిల్లలు అయితేనేమో బెల్లం కానీ పటిక కానీ యాడ్ చేసుకోండి. లేదు హాట్ ఎక్కువగా తింటారనుకుంటే పెప్పరు సాల్ట్ వేసి పెట్టవచ్చు. దీంతో పాటు ఇంకా banana, apple, dry fruits, nuts ఇవి కూడా యాడ్ చేసి పెట్టొచ్చండి, మీ పిల్లల టేస్ట్కి తగ్గట్టు. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.